Hi foodies, hello friends, welcome to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి Raw Banana Recipe. అదేనండి పచ్చి అరటికాయ కూర. ఈ పచ్చి అరటికాయ కూరని మనం రెగ్యులర్ డైట్లో అలాగే రోజు కాకపోయినా నెలకు ఒక నాలుగైదు సార్లు తినడం వల్ల మన స్కిన్ పైన ఉన్న ముడతలు అలాగే మచ్చలు తగ్గడానికి ఎంతో యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ పచ్చి అరటికాయల్ని తీసుకొని ఇలా చిన్న చిన్నగా తరుక్కోవాలి. ఆ చిన్న అరటికాయల పైన తొక్కు మొత్తం తీసేసుకోవాలన్నమాట. అవి మరీ కలర్ ఎక్కువ చేంజ్ అవ్వకుండా ఉండడానికి ఒక బౌల్లో సాల్ట్ వేసుకొని వాటర్ని తీసుకొని ఆ వాటర్లోకి పచ్చి అరటికాయ ముక్కల్ని వేసి పెట్టుకోవాలి. ఈ కూర కోసమని ఇప్పుడు మనం ఒక మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలను కూడా తరుక్కుంటున్నాం. వాటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోవాలి. ఇలా తరుక్కున్న తర్వాత ఈ పచ్చి అరటికాయ ముక్కల నుంచి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకొని ఇందులోకి ఫస్ట్ కొంచెం ఒక కప్ దాకా కర్డ్, అలాగే గరం మసాలా, కొంచెం పసుపు, ఉప్పు, గరం మసాలాతో పాటే కొంచెం కారం పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఊరుతుంది కొంచెం పచ్చి అరటికాయ ముక్కలు. ఇలా చేసుకుంటే ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని ఆ కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పుని, చిన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒక స్పూన్ దాకా వేసి వే బాగా కలుపుకోవాలి. అందులోకి లాస్ట్లో కరివేపాకును కూడా వేసుకొని తాలింపు కొంచెం బాగా గుమగుమలాడిన తర్వాత ఇందులోకి తరిగి పెట్టుకున్నాం కదా పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని, ఆ పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వాటిని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదండి ఆనియన్స్, అలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మరీ అంత కాకపోయినా కొంచెం పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఉంచి ఇప్పుడు మనం స్టార్టింగ్లో కలిపి పెట్టుకున్నాం కదా పచ్చి అరటికాయ ముక్కలు, ఆ అరటికాయ ముక్కలన్నింటినీ ఈ తాలింపులో వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకొని కాసేపు వదిలేయాలన్నమాట. అలా చూడండి, ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అంటే పెరుగు అన్నీ వేసాం కదా, అలా అంతా ఎవాపరేట్ అయిపోయి ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. ఈ పచ్చి అరటికాయలో మెగ్నీషియం అలాగే కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా ఎముకల దృఢత్వానికి బాగా పనిచేస్తుందన్నమాట ఇది. ఇలా దగ్గర పడిన అరటికాయ దాంట్లోకి కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ల వేయించి పొడి చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని వేస్తున్నాను లాస్ట్లో. ఈ పల్లీ పౌడర్ని వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసి మిక్స్ చేసుకోవాలి దీన్ని. అలా మిక్స్ చేసుకుంటే మన లాస్ట్లో కొంచెం కొరియాండర్తో అయినా డెకరేషన్ అదే గార్నిష్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది ఇందులో బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసే కెపాసిటీ కూడా ఉంటుందన్నమాట. ఈ పచ్చి అరటికాయ ముక్కలు మలబద్ధకాన్ని కంట్రోల్ చేస్తుంది, జీర్ణ వ్యవస్థకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. చూడండి, మనకి ఎంతో ఇష్టమైన అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని సైడ్ డిష్గా అయినా తినొచ్చు, అలాగే ఇష్టమైతే అలాగా కూడా తినేసేయండి. రైస్, పప్పు, అరటికాయ ఫ్రై ఫ్రైతో రెడీ అయిపోయింది. లాగించేద్దాం. ఇలా చేసుకొని వీక్లీ వన్స్ అయినా తినండి. పచ్చి అరటికాయని మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోండి. బ్లడ్లో షుగర్ బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉండడానికి, అలాగే ఎముకల దృఢత్వానికి, స్కిన్ పైన మొటిమలు తగ్గడానికి కూడా ఎంతగానో ఈ పచ్చి అరటికాయ అన్నది ఉపయోగపడుతుంది. Thanks for watching. Don't forget to subscribe my channel.